నువ్వు గెలుచుకున్నావు. మళ్ళా వికెట్ తీయగలిగితే మళ్ళా మూడు వందలు. గుడ్ బౌలింగ్ మా.
బాబు, గాల్లో వేయద్దండి దయచేసి, ఎవరి మీద వస్తే మీద పడతారు.
బాబు, ఎవరైనా కానీ వికెట్లు పైకి ఎగిరేయకూడదమ్మా. ఇది స్పోర్ట్స్ లక్షణం కాదు.
బేతంచెర్ల పట్టణంలోని సిఎస్ఆర్ ఉన్నత పాఠశాల ప్రాంగణంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నిర్వహించిన మండల స్థాయి
మీ ఇంటికాడ ఎగిరేసుకొని ఏమన్నా ఉంటే ఆ స్టంప్స్ ఆరు తీసుకోండి. ఎంపైర్స్ సార్, ఎంపైర్స్ స్టంప్స్ ఆరు తీసుకొని డాష్ బోర్డు కాడికి రండి.
క్రికెట్ పోటీలు ముగిశాయి.
వాళ్ళు ఏదైనా ఉంటే గ్రౌండ్ అవసరం చేసుకోమండి.
మీ టీం మెంబర్స్ అంతా తీసుకొని ఇక్కడికి రండి.
ఇక్కడికి రావాలా? గౌరవనీయులు బేతంచెర్ల చైర్మన్ గారు ఉన్నారు ఇక్కడ. మీరు డాష్ బోర్డ్ దగ్గరికి అందరూ వస్తే ఒక క్రమ పద్ధతి ప్రకారము కెప్టెను, వైస్ కెప్టెను, మిగతా సభ్యులు ఒక రైట్ సైడ్ వచ్చేసి నిలబడాలా. అలానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి బేతంచెర్ల హంటింగ్ టీం అందరూ ఖచ్చితంగా రావాలా. మీ మీ బ్యాట్లు తీసుకొని రావాలి. ఈడ కొన్ని ఫోటోస్ తీసుకోవడం జరుగుతుంది. మీ బ్యాట్లు.